కొయ్యి రాజులమైన మేము తరతరాల నుంచి ముఖం చూసి జ్యోతిష్యం చెబుతుంటాము. ఇప్పుడు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నాము. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే డెబ్బై రెండు గంటల్లో ఖచ్చితమైన పరిష్కారం చూపిస్తున్నాము. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, పెళ్లి, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే సంప్రదించండి. ఓం శక్తి, శక్తి స్వరూపిణి, శక్తి స్వరూపిణి, శక్తి స్వరూపిణి, శక్తి స్వరూపిణి.
మీ జీవితంలో మనశ్శాంతి లేకపోయినా, కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నా, అనుకున్న పనులు జరక్కపోతున్నా, ప్రేమించుకున్న వారు దూరం కాకుండా ఉండాలన్నా, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా కోయరాజుని సంప్రదిస్తే మీ సమస్యలకు వంద శాతం జాతకరీత్యా పరిష్కారం చూపిస్తారు. ఇప్పటి వరకు ఎంతో మంది గురువుగారి దగ్గరకు వచ్చి సమస్యలకు పరిష్కారం పొంది సంతోషంగా ఉన్నారు. వెంటనే ఫోన్ చేయండి.
వ్యాపారంలో బాగా నష్టపోతున్నారా? ఏళ్ల తరబడి అబ్బాయిలకు అమ్మాయిలకు వివాహం కాక ప్రతి క్షణం నరకం అనుభవిస్తున్నారా? వివాహమై పది సంవత్సరాలైనా సంతానం కలగక పిల్లలు పుడతారో పుట్టరో అని బాధపడుతున్నారా? మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించి విసిగిపోయారా? అయితే మీ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం వెంటనే ఈ ఒక్కసారి సంప్రదించండి.
మీ ఫోటో, పుట్టిన తేదీ, వయస్సును బట్టి మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడు.
కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు సత్వరంగా శాంతి పూజల ద్వారా పరిష్కారం చేయబడును. ఇంకా అనేక గృహ ఇబ్బందులకు అత్యంత శక్తివంతమైన అష్టదిగ్బంధన చేయబడును మరియు యంత్రాలు ఇవ్వబడును.
శ్రీ కాళీమాత సిద్ధి జపంతో అష్ట దిగ్బంధనం చేసి నాగసాధువుల ద్వారా మంత్ర తంత్ర యంత్రాలతో విశేష పూజలు జరిపించి జన వశీకరణ, జనాకర్షణ లాంటివి సిద్ధింపచేసి మీకు రాజకీయాలలో అఖండ విజయాలను అందిస్తుంది.
సమస్య సమస్య సమస్య, నిత్య సమస్యలతో సతమతమవుతున్నారా? ఇక చింతించకండి. సమస్య ఏదైనా పరిష్కారం ఒక్కటే. శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిషాలయం, శ్రీ సమ్మక్క సారక్క పీఠాధిపతి.
దేశ విదేశాల్లో ఎన్నో సంవత్సరాలుగా ప్రజల సమస్యలపై శ్రీ దుర్గాదేవి దీక్షలతో వంశ పారంపర్యంగా తమలపాకుపైన అంజనం వేసి ప్రజల జీవనంలో జరుగుతున్నటువంటి చెడు ప్రయోగాలను గ్రహించి వాటికి శాశ్వత పరిష్కారం చూపిస్తున్నారు.
జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో అనుభవం కలిగి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతూ ఎన్నో సమస్యలు పరిష్కరిస్తూ ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న కోయగురు.
పన్నెండు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది శక్తి పీఠాలు, యాభై రెండు ఉపశక్తి పీఠాలు, నూట ఒక్క గ్రామ దేవతలను, వనదేవతలను మంత్ర యంత్ర తంత్ర మార్గాలలో వంశ పారంపర్యంగా యజ్ఞాలు, హోమాలు, సాధనలు, పూజలు చేస్తూ ప్రజల సమస్యలను పరి